హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. నేను మీ ఆనందిని. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసి డిసెంబర్ పది రెండు వేల ఇరవై ఐదు, ఇవాళ బుధవారం. బయట నుంచి పదహారు వేల బస్తాలు వచ్చినాయండి. కొత్త ఇవాళ కూడా వస్తుంటాయి. నాలుగు వేల నుంచి మూడు వేల నుంచి నాలుగు వేలు అండి. అందరూ ఎక్కువ అనుకుంటున్నారు, నాకేం పెద్ద కనపట్లేదండి మార్కెట్లో. మూడు వేల నుంచి నాలుగు వేలే ఉంటాయి మార్కెట్లో. రిక్వెస్ట్ అండి, నేను మళ్ళీ మళ్ళీ చెబుతున్నాను, కొంతమంది మళ్ళీ మళ్ళీ అడుగుతున్నారు, నిన్న ఆ రేటు చెప్పావు, ఈరోజు ఏ రేటు లేదేంది మాది అని. నేను మళ్ళీ మళ్ళీ చెబుతున్నానండి, నేను నిన్నటి రేటు అయిపోయిందండి. మార్కెట్ మందంలో రోజు రోజుకి చెప్పేది కాదండి, ఇది చెప్పేది కాదు. రోజు రోజుకి మార్కెట్ డౌన్గానే ఉంది, చెప్పేది కాదు. రిక్వెస్ట్ అండి, ఈరోజు ఏం జరిగిందండి మళ్ళీ చూడండి వీడియో చివరి దాకా చూడండి, అట్లే లైక్ చేయడం మర్చిపోకండి. ముందుగా కొత్త గురించి మాట్లాడుకుంటే కొత్త దేవనూరు డీలక్స్ ఎరుపు లాంటి తాలుగాయలు లాంటివి అయితే పదకొండు వేలండి. ఎక్కువ శాతం మచ్చకాయలు తగులుతున్నాయండి. పదమూడు వేలు నుంచి పదిహేను వేలు దాకా పోతున్నాయి. మచ్చలు లేకుండా కొద్ది సైజ్ తక్కువ ఉన్నాయి అనుకోండి, పదహారు వేలు బెస్ట్ అనుకోండి. డీలక్స్ పదిహేడు వేలు, సూపర్ డీలక్స్ వస్తున్నాయి అక్కడక్కడ ఎక్సలెంట్ క్వాలిటీలు పదిహైదు పదిహేడు వేల ఐదు వందలు టాప్ అండి దేవనూరు డీలక్స్ కొత్తవి. ఇక వన్ జీరో ఎయిట్ వన్ కూడా వచ్చినాయండి కొత్తవి. పద్నాలుగు వేల నుంచి చల్లదనాలు తెలపర తగులుతాయి, పదిహేను వేలు పదిహేను వేల ఐదు వందలు బెస్ట్. డీలక్స్ పదహారు వేలు పదహారు వేల ఐదు వందలు సూపర్ డీలక్స్. అది కూడా ప్యూర్ థమ్స్అప్ కలరు, మంచి ఆరుదలు ఉండాలా, చమక్కు ఉండాలా అయితేనే కొంటున్నారు. లైట్ కలర్ ఉంటే పోవట్లేదు మళ్ళీ ఆ రేటు. ఆరుమూరులు తగులుతున్నాయండి, పదివేల నుంచి పన్నెండు వేలు ఎక్కువ జరుగుతున్నాయి. షార్కులు కూడా తగులుతున్నాయి, మచ్చకాయ తెలపర తగులుతున్నాయి, పదివేల నుంచి పన్నెండు వేలు తగులుతున్నాయి జరుగుతున్నాయి. త్రీ ఫోర్ వన్ కూడా వస్తున్నాయండి, అవి కూడా సేమ్ పదివేల నుంచి పదమూడు వేల దాకా మచ్చకాయలు, తెలపర రకాలు, లైట్ చల్లదనాలు. బెస్ట్ ఉంటే లైట్ కలర్ ఉన్నాయి, పదిహేను వేలు వేశారు. సైజ్ తక్కువ ఉన్నా మంచి రకమే, డార్దలు ఉంది కాకపోతే పదిహేను వేలు వేశారు. లైట్ కలర్ అండి, డార్క్ కలర్ కాదు. ఇక తేజాలు వస్తున్నాయండి మ్యాక్సిమంగా. తేజాలు వచ్చేసి క్వాలిటీ లేవండి అసలు, మీరు ఏం చేసినా క్వాలిటీలు రావట్లా. పన్నెండు వేలు నుంచి పదమూడు వేలు, పదమూడు వేల ఐదు వందలు, మహా అంటే బెస్ట్ పద్నాలుగు వేలు వేస్తున్నారండి కొత్తవి, అంతమించి రావట్లేదు. ఇక తాలు విషయానికి వస్తే సీడు తాలు చూడండి, రంగులుంటే ఎనిమిది వేలు నుంచి పదివేలు అండి డీలక్స్ తాలు, కలగలుపుల తాలు అనుకోండి. ఈ రెయిన్ టచ్ కాయలు వస్తున్నాయండి, అవన్నీ చెప్పేది కాదండి. ఐదు వేలు నుంచి ఆరు వేలు, కొన్ని ఏడు వేలు కూడా పడుతున్నాయి. అవన్నీ రెయిన్ టచ్ కాయలండి ఇవి. ఇక తేతాలు వచ్చేసి కూడా ఎనిమిది వేలు నుంచి తొమ్మిది వేల ఐదు వందలు దాకా చూశానండి. పదివేలు అయితే నేను చూడలేదండి కొత్త తేతాలు, పడవచ్చు ఎక్కడైనా కలగలుపులు ఉంటాయి. కొత్తవి జరిగిన మార్కెట్ చెప్పానండి. ఇక ఏసీ గురించి మాట్లాడుకుంటే ముందుగా ఏసీ వచ్చేసి ఎరవల్స్ పెట్టారండి. ఎనభై వేలు బస్తాలు ఉంటాయి, దాంట్లో ఫిఫ్టీ పై ఫిఫ్టీ పర్సెంట్ పైనే ఉంటాయి. మీడియాలు, మీడియం బెస్ట్ రకాలు, బిఎఫ్లు, సిఎఫ్లు, గర్భాలు పోయినాయి, డ్యామేజ్ కాట్లు ఇవే ఎక్కువ ఉంటాయి. మిగతా ఫిఫ్టీ పర్సెంటే మంచి రకాలు ఉంటాయి. ఆ మంచిలో బెస్ట్ డీలక్స్ ఎక్కువ తక్కువ, బెస్ట్ డీలక్స్ తక్కువ, సూపర్ డీలక్స్ అసలే తక్కువ.
ముందుగా మనం దేవనూరు డీలక్స్ గురించి మాట్లాడుకుంటే, ముందుగా దేవనూరు డీలక్స్ వచ్చేసి మీడియం బెస్ట్లు పద్నాలుగు వేలు దాకా వేశారండి. బెస్ట్ పదిహేను వేలు, పదిహేను వేల ఐదు వందలు, డీలక్స్ పదహారు వేలు వేశారండి. A C Devanur deluxe A C one zero eight one కనపడలేదండి, ఉంటే పదిహేను వేలు వేస్తారండి, అంతమించి చేయరండి one zero eight one A C. కానీ నంబర్ ఫైవ్ విషయానికి వస్తే టాప్ క్వాలిటీ కాదు కానండి, డీలక్సే బెస్ట్ డీలక్స్ అండి. పదహారు వేలు, పదహారు వేల ఐదు వందల నుంచి టాప్ పదిహేడు వేలు వేశారండి. మీడియాలు ఉన్నాయి పదకొండు వేల నుంచి మీడియం బెస్ట్లు పద్నాలుగు వేలు దాకా జరుగుతున్నాయండి. ఇక త్రీ ఫోర్ వన్ గురించి మాట్లాడుకుంటే త్రీ ఫోర్ వన్ మీడియాలు పదకొండు వేల నుంచి పన్నెండు వేలు, మీడియం బెస్ట్ రకాలు పదమూడు వేల నుంచి పద్నాలుగు వేలు అండి. బెస్ట్ సైజ్ తక్కువ ఉన్నాయనుకోండి పదిహేను వేలు, పదిహేను వేల ఐదు వందలు. అదే డీలక్స్ పదహారు వేలు, సూపర్ డీలక్స్ పదహారు వేల ఐదు వందలే టాప్ అండి, అంత మించి లేదండి. పదహారు వేల ఐదు వందలు అంటే ఎక్సలెంట్ క్వాలిటీ అనుకోండి త్రీ ఫోర్ వన్. ఇంకా double five three one Syngenta బడి నాకు టాప్ క్వాలిటీ కనపట్లేదండి. పదహారు వేలు టాప్ అండి, అంత క్వాలిటీ అంత కనిపించలేదు మార్కెట్లో. మామూలుగా మీడియాలు మీడియం బెస్ట్ రకాలు బెస్ట్ రకాలే కనబడుతున్నాయి. మీడియాలు పదకొండు వేల నుంచి పన్నెండు వేల ఐదు వందలు దాకా ఉన్నాయి. మీడియం బెస్ట్లు పదమూడు వేలు పద్నాలుగు వేలు మధ్యలో జరుగుతున్నాయి. కానీ తెలపర కంపల్సరీ తగులుతున్నాయి. కానీ తొడయాలు కొంటున్నారండి, వాళ్ళకి పోతాయి. బెస్ట్ పదిహేను వేలు, పదిహేను వేల ఐదు వందలు, డీలక్స్ పదహారు వేలు అండి. ఇక త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్ కూడా మ్యాక్సిమం ఇదే రేటు జరిగిందండి. బెస్ట్లు మీడియం బెస్ట్లు పద్నాలుగు వేలు దాకా చూశాను. బెస్ట్లు సైజు తక్కువ ఉన్నాయి పదిహేను వేలు, సైజు పర్లేదండి పదిహేను వేల ఐదు వందలు, డీలక్స్ పదహారు వేలు చూశాను. ఇంకా అంత మించి కనపడలేదండి అక్కడ. నిన్న పదహారు వేల ఐదు వందలు ఒక పాతికో ముప్పై చిల్లర వాళ్ళు అంటే లోకల్ వాళ్ళు ఎప్పుడన్నా ఒకసారి కొంటుంటారండి, వాళ్ళు వేశారంట. ఇవాళ అయితే వాళ్ళు లేరండి. మళ్ళీ పదహారు వేలు అయితే డీలక్స్ జరిగింది three double five Byadgi. Armoor steady market అండి, స్లోగా ఉన్న స్టడీ మార్కెటే. మీడియాలు పదకొండు వేల నుంచి పన్నెండు వేల మధ్యలో జరుగుతున్నాయి. మీడియం బెస్ట్లు పన్నెండు వేలు, పన్నెండు వేల ఐదు వందలు ఎక్కువ అడుగుతున్నారు, కాస్త బాగుంటాయి. బెస్ట్లు పన్నెండు వేల ఐదు వందల నుంచి పన్నెండు వేల ఎనిమిది వందలు, సూపర్ డీలక్స్ పదమూడు వేలు జరుగుతుందండి మార్కెట్ ఆర్మూరు, అంతమించి లేదు. రోమి టూ సిక్స్ బెస్ట్ సైజ్ తక్కువ పదమూడు వేలు, పదమూడు వేల ఐదు వందలు, డీలక్స్ పద్నాలుగు వేలు చూశానండి, అంతమించి చూడలేదండి నేను. షార్క్ వన్లు కూడా మీడియం బెస్ట్లు పన్నెండు వేలు, పన్నెండు వేల ఐదు వందలు, బెస్ట్ పదమూడు వేలు, డీలక్స్ పదమూడు వేల ఐదు వందలు వేశారండి షార్క్ వన్. ఇక క్లాసిక్ విషయానికి వస్తే మీడియాలు పదకొండు వేల నుంచి పదకొండు వేల ఐదు వందలు, మీడియం బెస్ట్లు పన్నెండు వేలు, పన్నెండు వేల ఐదు వందలు ఎక్కువ జరుగుతుందండి. బెస్ట్లు అయితే పదమూడు వేలు, పదమూడు వేల రెండు వందలు, పదమూడు వేల ఐదు వందలు బెస్ట్ బెస్ట్ ప్లస్ అండి. కానీ డీలక్స్లు ఉంటే మాత్రం పద్నాలుగు వేలు వేస్తున్నారు, టాప్ క్వాలిటీలు ఉంటాయి, టాప్ క్వాలిటీలు ఉంటాయి. సంగం ఫోర్ వన్ ఫోర్ ఇవాళ కనపడిందండి. బెస్ట్ పదమూడు వేల నుంచి పదమూడు వేల ఐదు వందలు, టాప్ క్వాలిటీ సంగం పద్నాలుగు వేల ఐదు వందలు వేశారండి. ఎక్సలెంట్గా ఉంది. పదిహేను వేలు కూడా అయితే వేస్తానని చెబుతున్నారు రైతు ఏమన్నారు, కానీ పదిహేను వేలు వేయొచ్చండి మచ్చికెళ్తే గ్యారంటీ. క్వాలిటీ అట్టుందండి, సూపర్గా ఉంది. Three thirty four super ten రకాలు ఎట్టుంటే అట్టుంది క్వాలిటీ సంగం ఫోర్ వన్ ఫోర్. ఇంకా ఎల్లో గోల్డ్ ఇవాళ ఏం కనపడలేదండి, వస్తున్నాయి అడపదడప. తాలుగాయలు అయితే తొమ్మిది ఏడు వేల నుంచి పదివేలు లోపు జరుగుతున్నాయండి తాలుగాయలు ఏడు వేల నుంచి. ఎరుపులు అయితే పదిహేడు వేల నుంచి ఇరవై వేలు లోపు జరుగుతున్నాయి. కాకపోతే పిక్కలు మచ్చకాయలు అవి తగులుతున్నాయి, కొత్తవి కూడా అక్కడ తగిలినాయి, ఒకటో రెండో తగిలినాయి అండి, ఉన్నది చెబుతున్నాను. ఇంకా టూ జీరో ఫోర్ త్రీ విషయానికి వస్తే టూ జీరో ఫోర్ త్రీ మీడియాలు పదకొండు వేల నుంచి పదమూడు వేలు, మీడియం బెస్ట్లు పద్నాలుగు వేల నుంచి పదిహేను వేలు నిండు రంగులు ఉంటాయండి. బెస్ట్ పదహారు వేలు, పదహారు వేల ఐదు వందలు, పదిహేడు వేలు బెస్ట్. టాప్ క్వాలిటీ పద్దెనిమిది వేలు అండి టూ జీరో ఫోర్ త్రీ. ఇంకా అదే టాప్ అండి, పద్దెనిమిది వేలే టాప్ ఇంకా టూ జీరో ఫోర్ త్రీ, అంతమించి లేదు. ఇంకా బంగా బుల్లెట్లు నాకు కనపట్లేదండి, ఉన్నది చెబుతున్నా, బుల్లెట్లు నాకేం కనపట్ల. ఇంకా బంగారం విషయానికి వస్తే మీడియాలు పదకొండు వేల నుంచి పదమూడు వేలు దాకా చూశాను. మీడియం బెస్ట్లు పద్నాలుగు వేలు, పద్నాలుగు వేల ఐదు వందలు, నిండు రంగు ఉంది పదిహేను వేలు వేశారు. బెస్టే అండి, ఇంకా అంతమించి చూడలేదు. బెస్ట్ బెస్ట్ ప్లస్ అనుకోండి పదహారు వేలు అండి, అంతమించి చూడాల, అంత క్వాలిటీలు లేవండి. బెస్ట్ బెస్ట్ ప్లస్ తప్ప ఇంకా క్వాలిటీలు లేవు బంగారం. ఇంకా త్రీ థర్టీ ఫోర్ విషయానికి వస్తే సేల్స్ బాగుంది, పదకొండు వేల నుంచి పదమూడు వేలు దాకా మీడియాలండి. మీడియం బెస్ట్ రకాలు పద్నాలుగు వేల నుంచి పదిహేను వేలు మించి అవ్వట్లేదండి మీడియం బెస్ట్ రకాలు. బెస్ట్ సైజ్ తక్కువ పదిహేను వేలు, పదిహేను వేల ఐదు వందలు, డీలక్స్ పదహారు వేలు, పదహారు వేల ఐదు వందలు, త్రీ థర్టీ ఫోర్ అండి పదిహేడు వేలు కూడా వేశారండి. అది త్రీ థర్టీ ఫోర్ అయినా సూపర్ టెన్ అయినా టాప్ అంతేనండి. ఇక మ్యాక్సిమం కుడియడంగా రెండు ఒకే రేట్లు పోతున్నాయండి. త్రీ థర్టీ ఫోర్లు సూపర్ టెన్లు పదిహేడు వేలే టాప్, పదిహేడు వేలు రెండు వందలు అన్నారు ఒక చోట, చూడలేదు, చూడాలి వెళ్ళి చూడాలి. ఇక తేజ అండి, తేజ ఎప్పట్లాగే మూమెంట్ స్లోగా ఉన్నా కానీ సూపర్ డీలక్స్ కోసం తిరుగుతున్నారు కొంతమంది, మార్కెట్ యార్డులో లేవు. సూపర్ డీలక్స్ పద్నాలుగు వేల రెండు వందలు, పద్నాలుగు వేల మూడు వందలు పక్కా రిపోర్టు. ఇవాళ నిన్న నిన్న కూడా పద్నాలుగు వేల ఐదు వందలు వేశారంట కాట, ఇవాళ కూడా పద్నాలుగు వేల ఐదు వందలు మచ్చు చూశారంటండి. ఎక్సలెంట్ క్వాలిటీ, సూపీరియర్ క్వాలిటీ యార్డులు లేవు కాబట్టి వేస్తున్నారు. కానీ యార్డులు అన్నీ మీడియాలు, మీడియం బెస్ట్ రకాలు, బెస్ట్ రకాలు బొచ్చుడు ఉన్నాయండి. అవి పెద్దగా సేల్స్ లేదు, అయ్యే మార్కెట్ స్లోగా ఉంది. మీడియాలు పదకొండు వేల నుంచి పన్నెండు వేలు అండి, అంతమించి పొట్ల. మీడియం బెస్ట్ రకాలు పన్నెండు వేల ఐదు వందల నుంచి పదమూడు వేలు అండి, బాగుంటాయి పదమూడు వేలు రంగులు బ్రహ్మాండంగా ఉంటాయి. బెస్ట్ పదమూడు వేల రెండు వందల నుంచి పదమూడు వేల ఐదు వందలు, బెస్ట్ ప్లస్ అనుకోండి పదమూడు వేల ఐదు వందల నుంచి పదమూడు వేల ఎనిమిది వందలు, డీలక్స్ పద్నాలుగు వేలు. మీకు సూపర్ డీలక్స్ సంగతి చెప్పాను. ఇక తాలిషానికి వస్తే తేతాలు వచ్చేసి ఏడు వేలు, ఏడు వేల ఐదు వందలు రంగులు లేవు. రంగులు కావాలంటే ఎనిమిది వేలు నుంచి తొమ్మిది వేలు డీలక్స్ తాలు, తొమ్మిది వేలు ఇంకా తొమ్మిది వేలు పైన డీలక్స్ కలగలుపులు అనుకోండి, ఇంక అంతమించలేదు. సేడు తాలైనా, ఆరుమూరు తాలైనా, త్రీ థర్టీ ఫోర్ తాలైనా కుడియడం ఒకే రేటు జరుగుతున్నాయి. నాలుగు వేల ఐదు వందల నుంచి ఐదు వేలు దాకా రంగులు లేవు. రంగులు కావాలంటే ఐదు వేల ఐదు వందల నుంచి ఆరు వేలు మాదిరి రంగులు ఉంటాయి. డీలక్స్ అనుకోండి, కలగలుపులు కలగలుపులు అనుకోండి ఆరు వేలు నుంచి ఏడు వేల మధ్యలో జరుగుతున్నాయి. అన్నీ ఆరుమూరు తాళ్ళతో సహా త్రీ థర్టీ ఫోర్ తాళ్ళు, సూపర్ టెన్ తాళ్ళు, సీడ్ తాళ్ళు అన్నీ ఏడు వేలు జరుగుతున్నాయి. ఏడు వేల ఐదు వందలు ఒక్క త్రీ ఫోర్ వన్ తాళ్ళు జరుగుతుంది. మీకు ఉన్నది ఉన్నట్టుగా చెబుతున్నానండి. మళ్ళీ మళ్ళీ కామెంట్లు అడుగుతూనే ఉండారు, నేను చెప్పిందే అడుగుతుంటారు. రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, చివరిదాకా చూడండి, లైక్ కూడా చేయండి. మళ్ళీ రేపు మార్కెట్తో కలుస్తాను. బాయ్.